Hi friends, welcome to నానమ్మ Village వంటలు. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఈరోజు వీడియోలో అయితే మనమైతే jeera rice అయితే చేసుకోబోతున్నాం. అది కూడా వెజ్లోనైతే చేసుకోబోతున్నాం. వెజ్ చాలా టేస్ట్గా ఉంటుంది ఎగ్గు కన్నా. మరి ఈ జీరా రైస్ని ఎలా చేయాలనేది ఈజీ ప్రాసెస్లోనే ఏ సాసులు వాడకుండా మనం ఎలా చేసుకోవాలనేది చూద్దాం. మరి లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేనైతే ఆల్రెడీ అయితే ఇక్కడ రైస్ అయితే ఫ్రై చేసుకోవడానికి అయితే ఇక్కడైతే ఆల్రెడీ బాండి పెట్టేశాను. బాండి బాగా కాగిపోయింది. ఇందులోనే 2 లేక 3 టీ స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసేయండి. అలాగే ఫ్రెష్గా దంచిన 1 టీ స్పూను అల్లం పేస్ట్ అయితే వేసేయండి. వేసేసేసి బాగానైతే కలిపేసేయండి. ఇందులోనే సన్నగా కట్ చేసిన ఒక క్యాప్సికమ్ అయితే వేసేయండి. అలాగే సన్నగా కట్ చేసిన క్యారెట్ అయితే వేసేయండి. అలాగే సన్నగా కట్ చేసిన క్యాబేజ్ అయితే వేసేయండి. వేసేసేసి వీటిని అయితే బాగానైతే ఫ్రై అయితే చేసేయండి. ఒకవేళ మీ దగ్గర ఇంకేమైనా వెజిటేబుల్స్ ఉంటే బీట్రూట్ కానీ వేరే ఇంకేమైనా ఉంటే వేసేసుకోండి. నేనైతే క్యారెట్, క్యాబేజ్, క్యాప్సికమే వేస్తున్నాను. కాస్త రుచి కోసం అయితే ఒక చిన్న ఉల్లిపాయనైతే అలా కట్ చేసేసి వేసేయండి. వేసేసేసి ఇప్పుడైతే మొత్తం అయితే వీటిని అయితే బాగానైతే ఫ్రై అయితే చేసేయండి. క్యారెట్, క్యాబేజ్, క్యాప్సికమ్ అయితే కాస్త వేగిన తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ అయితే జీలకర్ర వేసేయండి. వేసేసి ఒకసారి బాగా కలగలిపేసేయండి. జీలకర్ర వేసిన తర్వాత మనమైతే ఒక నిమిషం పాటు అయితే అలా వెజిటేబుల్స్తో పాటు వేపుకున్న తర్వాత ఇందులోనే రైస్ అయితే వేసేయండి. రైస్ అయితే నేనైతే ఆల్రెడీ అయితే ఉడకబెట్టి పెట్టుకున్నాను. సపరేట్ ఏం కాదు, ఇంట్లో వండిన దాంట్లో నుంచే తీసాను. ఇప్పుడు రైస్ ఇవన్నీ ఒకసారి బాగా కలగలిపేసేయండి. ఇక్కడ నేనైతే 2 ప్లేట్లు అయితే jeera rice అయితే చేస్తున్నాను. ఇందులోనే 2 టీ స్పూన్ల కారం అయితే వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడనైతే ఉప్పు అయితే వేసుకోండి. అలాగే 1 టీ స్పూను ధనియం పొడి వేసేయండి. ఒక అర టీ స్పూన్ అయితే ఇది మిరియాల పొడి, అలాగే యాలకులు, లవంగాలు అన్నీ వేసి దంచిన మసాలా, ఆ మసాలా గరం మసాలా అయితే వేస్తున్నాను. అలాగే కొంచెం టేస్ట్ సాల్ట్ వేసుకోండి, ఒకవేళ ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. నేను ఇక్కడైతే ఎలాంటి సాసులు అయితే వేయట్లేదు, ఎందుకంటే అందరికీ అందుబాటులో ఉంటాయి ఉండవు. అందుబాటులో లేకపోయినా సాసులు అయితే మనం ఈ విధంగానైతే jeera rice అయితే ఎంతో టేస్టీగా చేసుకోవచ్చు. మసాలాలు వేసేసి ఒకసారి అయితే బాగానైతే కలగలిపేసేయండి. మనకైతే jeera rice అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. చూశారు కదా, jeera rice ఎలాంటి సాసులు అయితే వాడకుండా ఈ విధంగానైతే చాలా చాలా రుచిగా చేసుకోవచ్చు. మీరు కూడా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా చాలా నచ్చుతుంది మీకు కూడా. ఇప్పుడైతే సైడ్కు నిమ్మకాయ పెట్టేసేసి, అలాగే టచ్కు రెండు ఆనియన్స్ అలా పెట్టేసేసి ఒక స్పూన్ పెట్టేసేసి తిన్నామంటే jeera rice వేరే లెవెల్ రుచి. మరి మీరు కూడా అయితే ఒకసారి అయితే ఈ విధంగానే jeera rice అయితే ట్రై చేయండి, ఎలాంటి సాసులు వాడకుండా. మరి ఈ jeera rice recipe మీకు ఎలా అనిపించిందో ఈ వీడియోకి అయితే ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.